పూజ ఏం పూజ అని నేను అది
బాల త్రిపుర సుందరి దేవి, బాల త్రిపుర సుందరి దేవి.
బాల త్రిపుర సుందరి దేవి అంటనా?
ఓకే ఓకేలే రానీలే.
మనం ఇప్పుడు చేసే వీడియో పేరేనా? పోదామా? వాళ్ళు ఎక్కువ అవుతుంది.
జై దుర్గా భవానీ మాతాకో, జై దుర్గా భవానీ మాతాకో, జై దుర్గా భవానీ మాతాకో, జై దుర్గా భవానీ మాతాకో. భరతనాట్యం పిల్లలు, భరతనాట్యం, భరతనాట్యం.
వీరంగముగ చేత గలగలా గంటలు గలగలా గంటలు కళ్ళుమణియే కళ్ళుమణియే పచ్చాకు కూరవల్స పైనున్న విభూతి పల్లె వస్త్రముల చేత వీర పలుక వీర పలుక. ఆహా, నీ వంటి దైవమ్మ లేదమ్మ, కాసి రక్షింప శ్రీ వాసవి కన్యకాంబ. పట్టాల పట్టణాల పుత్ర శ్రేష్ఠివై పుట్టినావు పుట్టినావు. గట్టిగా వైశ్యులను రక్షింప, చేజేల రక్షింప చేపట్టినావు చేపట్టినావు. కులమత ధర్మాలు రక్షించి పోవంగా ధర్మాన్ని కాపాడ తరలినావు తరలినావు. పట్టాల పట్టణాల పుత్ర శ్రేష్ఠివై పుట్టినావు పుట్టినావు. హర్షాంభవి. ఓంకారంలో చేత ఓకరించి చూపించి భగత్ భగ్గుమని భగ్గుమని విరిగొండు జేలించి మీసాలు గురిపెట్ట భూతాలు గడగడ వణుకు చేసి బ్రహ్మదేవుని గుండె చెల్లుమణియే చెల్లుమణియే శరభావతారమై జన్మించిన చండాసురుణ్ణి అధికారు చేత అడవి పట్టి అడవి పట్టి.
ఎలుగెత్తు సూర్య భగవానుని భంగపరిచినావు, భంగపరిచినావు. ఆ హాని వంటి దైవము లేదమ్మ. కాశీ రక్షింప శ్రీ వాసవి కన్యకాంబ. హర్షాంభవి హర్షాంభవి. గణపతి తల్లివే, కర్పూర కర్ణివే, కస్తూరి తిలకమే కన్యకాంబ, కన్నుతో చూడవే భాగ్యలక్ష్మి, కాశీ రక్షింప శ్రీ వాసవి కన్యకాంబ. హర్షాంభవి హర్షాంభవి.
నవరాత్రుల్లో మొదటి రోజైన ఆంజనేయ స్వామి గుడి దగ్గర సాయిబాబా గుడిలో పాడ్యం రోజు నవదుర్గల సాయి.
ఈ ఆలయానికి వచ్చిన భక్తులందరికీ నమస్కారములు. అలాగే దసరా పండుగ సందర్భంగా ఈరోజు ప్రథమంగా ఇక్కడ పూజలు నిర్వహించాల్సిన ఉద్దేశంతో అమ్మవారి యొక్క ప్రతిమలు ఏర్పాటు చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నాము. అందరూ ఇక్కడ పద్మజమ్మ గారు, వీళ్ళందరూ, శ్రీదేవి గారు, అందరూ లక్ష్మక్క గారు అందరూ వచ్చి ఇక్కడ వేషాధరణతో అమ్మవారిని ఇక్కడ చూపించారు. చాలా గొప్పగా ఆనందదాయకంగా ఉంది. ఈ 9 రోజులు ఇక్కడ పూజలు చేయడానికి సిద్ధం చేశాము కాబట్టి ప్రతి భక్తులు ఇక్కడికి వచ్చి ఆలయాన్ని సందర్శించి ఈ navratri పూర్తి చేస్తారని మరి మరి ఆశిస్తున్నాను. ప్రతి నిత్యము ఈ 9 రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి భక్తులు ఇక్కడ నామస్మరణ చేసి అమ్మవారిని స్మరించి ఈ 9 రోజులు గడపాలని మరి మరి ఆశిస్తున్నాను. ఈ వేషాధరణ చేసినటువంటి అందరికీ అక్కలకు, చెల్లెలకు, వచ్చినటువంటి ఇక్కడ నాట్యానికి చేసినటువంటి కోలాటానికి వచ్చినటువంటి అక్కలు, చెల్లెలు, కూతుర్లకు, పిల్లలకు అందరికీ ధన్యవాదములు. యాడికి అమ్మవారికి చెప్తాను, చెప్తుంటే వీరాగే అలాగే పెద్దలైనటువంటి అందరూ వచ్చారు. వీళ్ళందరికీ కృతజ్ఞతలు. మీడియా వారు కూడా ఈ ఆలయ అభివృద్ధి కోసము ఎంతో సహకరిస్తున్నారు. వీరందరికీ కృతజ్ఞతలు. అందరూ బాగుండాలని ఆ సాయినాథుని, అమ్మవారిని మనసారా ప్రార్థిస్తున్నాను. జై సాయి.
జరగడం చాలా సంతోషదాయకమైనది. అసలు యాక్చువల్గా ఇంత ఘనంగా మా స్వామి చేస్తాడని మేము అనుకోలేదు. ఇంతమంది నవదుర్గ వేషధారణతో అందరినీ అలరిస్తున్నారు. వారికి అందరికీ మా ధన్యవాదాలు. ఈ దేవాలయము ఈ విధంగానే ప్రతి పండుగలు, ప్రతి ఉత్సవాలు, వేడుకలు విశేషంగా జరిగి భక్తులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అందరికీ మంచి జరిగి ఆ దుర్గామాత యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. జై సాయి.
మేడం కొంచెం.